హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో palak paneer curryని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. రోటీస్లో కానీ చపాతీస్లో కానీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి టేస్టీ టేస్టీగా ఉండే palak paneer curryని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు 3 మీడియం సైజ్ పాలకూర కట్టలను శుభ్రం చేసుకొని ఇందులో వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి పాలకూరను మరుగుతున్న నీటిలో ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉడికించిన పాలకూరను కూల్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పాలకూర కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. పాలకూరలోని వాటర్ని డ్రైన్ చేసేసుకొని ఆ పాలకూరని మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో హాఫ్ ఇంచ్ అల్లం, 2-3 వెల్లుల్లి రెబ్బలు, 2 పచ్చిమిర్చిని వేసుకొని స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్లో 3 టీ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ బటర్ని వేసుకొని 200 గ్రామ్స్ వరకు పన్నీర్ని క్యూబ్స్లా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. పన్నీర్ని లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు. లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టీ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, 1 బిర్యానీ ఆకు, 2 ఇలాచి, 1 టీ స్పూన్ దాకా కసూరి మేతిని వేసుకొని లైట్గా ఫ్రై చేయండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక 1 కప్పు దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, హాఫ్ కప్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న palak పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. రుచికి తగినంత ఉప్పుని వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసి 5 నుండి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ దాకా క్రష్ చేసి పెట్టుకున్న కసూరి మెతిని వేసుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలి, అంతే. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే restaurant style palak paneer curry ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.